అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు. మేము ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా యొక్క బార్డర్లో తుమ్మన వలస, సిరివలస అనే యొక్క ఏజెన్సీ ఏరియాలో ఈ యొక్క ప్రాంతంలో మేము సువార్తను ప్రకటించవాలన్న ఆశ కలిగి దేవుని ప్రేరేపణ బట్టి, మా యొక్క సేవకుల సహకారాన్ని బట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాదు, మేము వస్తూ వస్తూ కూడా వారికి కావాల్సిన ఇక్కడ అవసరమైన దుప్పట్లు కానీ, బైబిల్స్ కానీ, పత్రికలు లాంటివి కూడా తేవడం జరిగింది. ఇవి వారికి పంచిపెట్టాలని, వారి అవసరతలు తీరాలని దే దేవుని ప్రేరేపణ బట్టి మేము ప్రతి ఒక్కరికి కూడా పంచడం జరిగింది. దేవుని సువార్తను ప్రకటించడానికి కూడా దేవుడు కృప చూపించాడు. ఎందుకంటే సువార్తను ప్రకటించవలసిన బాధ్యత మనందరికీ కూడా ఉన్నది. ఇక్కడ మనం వాతావరణం చూసుకున్నట్టయితే చాలామంది సరైన తిండి లేక, సరైన ఆహారం లేక, దేవుని వాక్యం వీరికి అందక ఈ లోకంలో నశించిపోతున్నారు. కానీ దేవుడు మమ్మల్ని ప్రేరేపించి వారికి దేవుని సువార్తను, దేవుని వాక్యాన్ని తెలియపరచాలని మమ్మల్ని ఇక్కడికి మా సేవకుల ద్వారా ఇక్కడికి పంపించారు. ఇక్కడ వాతావరణం చూస్తే వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న కూడికగా పెట్టి వారిని సమకూర్చి వారికి దేవుని వాక్యాన్ని చెప్పి వారిని బలపరచడం కూడా జరిగింది. అంతేకాదు, చిన్నపిల్లలైన వారితో దేవుని వాక్యాలు కంఠస్థం చేయించి వారి ద్వారా వారి నోట నుండి దేవుని వాక్యాన్ని చెప్పించడం కూడా జరిగింది. దే- వారి నోట నుండి, చిన్నపిల్లల యొక్క నోట నుండి దేవుని యొక్క పాటలు పాడించి దేవుడు మహిమపరిచే విధంగా చేయడం కూడా జరిగింది. ఆ యొక్క పాటలు పాడిన పిల్లలకి, దేవుని వాక్యాన్ని కంఠస్థం చేసిన పిల్లలకి దేవుని సేవకులు వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారికి బహుమతులు కూడా తీసుకురావడం జరిగింది. ఆ చిన్నపిల్లలైన వారు ప్రతి ఒక్కరికి కూడా వారిని ప్రోత్సహిస్తూ వారి ద్వారా దేవుని మాటలు పలికించి వారికి బహుమతులు, అంటే వారికి కావలసిన, ఇక్కడ చాలా చలిగా ఉంది కాబట్టి, వాతావరణం చాలా చల్లగా ఉంది కాబట్టి వారికి కావలసిన స్వెటర్స్, టీ షర్ట్స్ లాంటివి వారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవ- ఇవి వారికి ఇక్కడ చాలా ఉపయోగపడతాయి. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని అయినా దేవుని పని చేయవలసిన భారం, బాధ్యత మనకున్నది కాబట్టి ఇక్కడ ఈ చిన్నపిల్లలైన వారికి ఇవి ఇవ్వడం జరిగింది. దేవుని సేవకులు ఎంతో ఖర్చు చేసి ఈ ఏరియాకి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. మేము కూడా దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఇక్కడ వినియోగిస్తున్నాము. ఈ యొక్క పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇంకా కొన్ని ప్రదేశాలు తిరగవలసి ఉన్నది. అక్కడ కూడా తిరిగి దేవుని సువార్తను ప్రకటించుటకు, ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలను బలపరచుటకు మీ ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అటు తర్వాత ఈ యొక్క గ్రామంలో కొంతమంది విశ్వాసుల్ని, ఈ యొక్క గ్రామంలో ఉన్న కొంతమంది పెద్దలను కూడా స్టేజ్ మీదకి పిలిచి స్టేజ్ మీదకి పిలిచి వారికి కూడా కావలసిన ఇంటిలో వాడుకునే ఒక కంచాలు కానీ ఆ యొక్క అవసరతలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వడం జరిగింది. వారిని కూడా ప్రోత్సహించి దేవుని వాక్యాన్ని వారికి కూడా తెలియపరిచి దేవునిలో వారిని బలపరిచే విధంగా దేవుడు కృప చూపించారు. ఇక్కడ చాలా మంది ప్రజలు ఇంకా దేవుని వాక్యం తెలియక, ఎవరు వారికి సహాయం అందించక వారు పాపం చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ యొక్క ప్రాంతము దేవుని సువార్తను తెలుసుకుని దేవుని వాక్యంలో బలపడుతూ అనేక మందిని దేవునిలోకి నడిపించే విధంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలు బలపరచబడాలని ప్రతి ఒక్కరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ యొక్క బార్డర్లో తిమ్మన వలస, సిరివలస అనే యొక్క ప్రాంతాలు ఉన్నాయి. ఆ యొక్క గ్రామ ప్రజలు వీరు వీరిని కూడా దేవుడు బలపరిచే బలపడే విధంగా ఇక్కడ అనేక మందికి ఇంకా సువార్త అందించే విధంగా వీరిని బలపరచాలని మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.